హాయ్ అండి, welcome back to my channel start my recipe. మనం ఈరోజు ఎండాకాలంలో పల్లెటూరులో దొరికే చింత చిగురుతో పప్పు చేసుకుందాము. చాలా బాగుంటుంది. చింత చిగురు పప్పుకు ఏమేమి కావాలో చూసేద్దామా. చింత చిగురు, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి, టమోటో, చింతపండు, ఉల్లిపాయ, కొత్తిమీర, పసుపు, కందిపప్పు. ఇప్పుడు మనము స్టవ్ ఆన్ చేసుకుందాము. కుక్కర్ పెట్టుకున్నాను. అందులో పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. అందులోనే ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. పచ్చిమిరపకాయలు వేయించుకోవడానికి పచ్చిమిరపకాయలు ఆయిల్ వేసుకున్నాను. అందులోనే ఉల్లిపాయ వేసుకున్నాను. ఒక చిన్న ఉల్లిపాయ కట్ చేసుకొని చూడండి, కొద్దిగా ఫ్రై కానిస్తే పచ్చివాసన పోయేదాకా చాలా బాగుంటుంది పప్పు అయితే. మనం ఒక్కొక్కసారి పప్పుకు అన్నీ ఒకేసారి వేసి కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెడతాం కదా, అలా కాకుండా ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. అందులోనే ఒక టీ స్పూన్ జీలకర్ర జీలకర్ర ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కొద్దిగా ఫ్రై కాని కానిద్దాము. పప్పు చాలా టేస్ట్గా ఉంటుంది ఇలా చేసుకుంటే. అందులోనే నేనైతే రెండు టమాటాలు తీసుకున్నాను, కట్ చేసుకుని వేసుకున్నాను టమాటా ముక్కలు అయితే. అందులోనే వెల్లుల్లి వేసుకున్నాను. వెల్లుల్లి రెబ్బలు ఒక నాలుగైదు అయితే సరిపోతుంది పప్పులోకి. సరే కలుపుకుందాము. సో ఇప్పుడైతే మనము చింత చిగురు నీళ్ళల్లో బాగా కడుక్కుందాం ఒకసారి. దుమ్ముగానే ఉంటుంది కదా చింత చిగురు మీద, ఇలా కడుక్కొని వేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెష్గా. చూడండి, చింత చిగురు అనేది ఎండాకాలంలో మాత్రమే చిక్కుతుంది. పల్లెటూరులో అయితే బాగా చిక్కుతుందండి, మాకైతే చిక్కుతుంది ఇక్కడ. ఇప్పుడు మనం చింత చిగురుని అయితే వేసేసుకుందాము కడుక్కొని. చింత చిగురు పప్పు అనేది చాలా టేస్ట్గా పుల్ల పుల్లగా బాగుంటుంది. ముద్దలేకైనా రైస్ లేకైనా చాలా బాగుంటుంది. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడు అందులో మనము తగినంత సాల్ట్ వేసుకుందాము, చిటికెడు పసుపు. ఈ చింతపండు అనేది వేసుకుంటే చాలా బాగుంటుంది. ఎంత పుల్లగా ఉన్నా చింత చిగురు కొద్దిగా అంత వేయాలి చింతపండు, ఆ టేస్ట్ బాగుంటుంది. చింత చిగురు ఎంత పుల్లగా ఉన్నా కొంచెం ఒగురుగురుగా ఉంటుంది కాబట్టి ఈ పులుపు అనేది వేసామంటే చాలా బాగుంటుంది.
సరే బాగా కలుపుకున్నాం కదా. చూడండి, చింత చిగురు మనం చాలా వేసినట్టు అనిపిస్తుంది, అది కొద్దిగా అంత ఉడకబెట్టామంటే కొద్దిగా అంత అయిపోతుంది. కందిపప్పును తీసుకున్నంతే చిన్న కప్పుడు తీసుకున్నాను. ఒకసారి కడిగేసుకొని వేసుకుందాం. అందులో మనము మంచినీళ్ళల్లో కడుక్కున్నాము కదా, నీళ్ళు అయితే అన్నీ వంపేసుకుందాము. ఇప్పుడు మనము కుక్కర్లోకి వేసేసుకుందాము. చూడండి, ఇప్పుడు పప్పు వేసుకున్నాం కదా, అందులోనే తగిన నీళ్ళు పోసుకుందాము. ఈ చింత చిగురు కందిపప్పు నీళ్ళు అనేది పీల్చుకోవు. మనకి ఎన్ని నీళ్ళు అవసరం ఉంటే మీరు ఇంకా రసం కావాలనుకున్న వాళ్ళైతే ఇంకా కొద్దిగా వాటర్ వేసుకోవచ్చు. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు రసాన్ని ఇష్టపడతారు కదా. చూడండి, నేనైతే వేసుకున్నాను నీళ్ళు. ఇప్పుడు మనము కుక్కర్ మూత పెట్టుకొని ఒక మూడు విజిల్స్ పెట్టుకుందాము. మూడు విజిల్స్ అయితే సరిపోతుంది. మూడు విజిల్స్ అయితే వచ్చినాయి. ఇప్పుడు మనం మూత తీసి చూద్దాము. చూడండి, పప్పు అయితే బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం పప్పు రుద్దుకోవడానికి అనువుగా మనం ఇప్పుడు ఈ కొద్ది కొద్దిగా ఉన్నాయి కదా వాటర్, ఆ నీళ్ళని అయితే తీసేసి ఒక గిన్నెలోకి వేసుకుంటే మనం మెత్తగా రుద్దుకోవడానికి బాగుంటుంది. చూడండి, ఇలా గంటతో నేనైతే తీసేస్తున్నాను. కొద్ది కొద్దిగా తీసేసుకుంటే సరిపోతుంది. మనం రసం కావాలనుకున్నప్పుడు ఇలా కాకుండా మనం ప్లేట్ తీసి ప్లేట్తో వంచుకున్నా సరిపోతుంది. కుక్కర్ కుక్కర్ మీద మూత పెట్టేసి ఒక ప్లేట్ పెట్టేసి చూడండి, ఇప్పుడు మనం పప్పు రుద్దేది తీసుకున్న ఇలా మనము బాగా ఇలా ప్రెస్ చేసుకుంటూ రుద్దుకుంటే ఈ మిరపకాయలు టమోటాలు అనేది బాగా మెత్తగా అయిపోతుంది. చూడండి, ఇలా బాగుంటుంది. టమోటాలు అట్లే మిరపకాయలు ఉంటే తినడానికి బాగుండదు కాబట్టి నేను ఇలా చేసుకున్నాను. ఇలా అయితే బాగుంటుంది. చూడండి, రసం పోసేసుకున్నాం కదా, ఒకసారి కలిపేసుకుందాం. రసం పోసినాక మనం ఇప్పుడైతే పోపు పెట్టుకుందాము. చూడండి, అయితే స్టవ్ ఆన్ చేసుకొని పోపుకు ప్యాన్ పెట్టేసుకున్నాను. అందులో తగినంత ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కుతుంది కదా, మనము ఆవాలు పప్పులేకే ఉల్లిపాయలు వెల్లుల్లి అన్నీ వేసేసాం కదా, అందుకే నేను వెల్లుల్లి అనేది పోపులేకి ఏం వేయలేదు. ఇలా ఆవాలు ఒకటే వేస్తున్నాను, ఆవాలు కరివేపాకు.
చూడండి, చిటపటలాడుతున్నాయి ఆవాలు అయితే. ఇప్పుడు మనం అందులో కరివేపాకు వేసుకుందాము. స్టవ్ ఆపేసుకుందాము. ఇప్పుడు మనము చూడండి, స్టవ్ ఆపేసుకున్నాం కదా. ఇప్పుడు మనము ఈ పోపును పప్పులేకైతే పోసేసుకుందాము. కొద్దిగా అంత పప్పు ప్యాన్ లేకపోసి ఇలా అనుకున్నామంటే అందులో ఉన్న ఆయిల్ కానీ పప్పులోకి వచ్చేస్తుంది. చూడండి, చాలా బాగుంటుంది chintachiguru pappu. ఈ పప్పు అన్నం లేక కానీ ముద్దలేక కానీ చాలా బాగుంటుంది. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా పుల్ల పుల్లగా తినాలనుకునే వాళ్ళకు ఎంతో ఇష్టంగా ఉంటుంది. అలాగే చూడండి.